National Herald case ఇది 2 రోజుల నుంచి ఇండియాలో హాట్ టాపిక్గా మారింది. అసలు ఏంటి నేషనల్ హెరాల్డ్, దీంట్లో ఉన్న కేసు ఏంటి, ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నేషనల్ హెరాల్డ్ అనేది ఇండియాలో నడిచే ఒక ఇంగ్లీష్ పేపర్. దీన్ని 1938 సెప్టెంబర్లో జవహర్లాల్ నెహ్రూ అప్పటి స్వాతంత్ర్య ఉద్యమం కోసం లక్నోలో స్టార్ట్ చేశారు. స్వాతంత్ర్య ఉద్యమంలో కూడా ఈ పత్రిక చాలా కీ రోల్ ప్లే చేసింది. అయితే ఈ పేపర్లో వచ్చే ఆర్టికల్స్ జనాన్ని రెచ్చగొడుతున్నాయనే కారణంతో 1942లో ఈ పేపర్ని కొన్నాళ్ల పాటు బ్రిటిష్ గవర్నమెంట్ బ్యాన్ చేసింది కూడా. అయినా కూడా తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ తెరిపించుకొని 2008 వరకు ఈ పేపర్ సక్సెస్ఫుల్ గా రన్ అయింది. ఆ తర్వాత ఫైనాన్షియల్ ఇష్యూస్, ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేకపోవడం, అట్లాగే ప్రింటింగ్ లో కొత్త టెక్నిక్స్ తీసుకోకపోవడం, ఒక 20-30 ఏళ్ల క్రింద టెక్నిక్స్ తోనే ప్రింట్ అవడంతో వాళ్ళకి యాడ్స్ రావడం బంద్ అయింది, యాడ్ రెవెన్యూ బంద్ అయింది. దాంతో ఉద్యోగులకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేక ప్రింటింగ్ ఆపేసి మొత్తానికి పేపర్ని క్లోజ్ చేశారు 2008లో. అయితే ఆ తర్వాత 2016లో మళ్ళీ దీన్ని ఆన్లైన్ ఎడిషన్ ని ప్రారంభించారు. సో ఇంతవరకు బానే ఉంది. అయినా కూడా మరి ఇప్పుడు ఈ కేసు ఏంటి, అసలు దీంతో సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి సంబంధం ఏంటి అనే విషయాలు మనం ఇప్పుడు చర్చించుకోబోతున్నాం. అయితే ఈ పేపరు అసోసియేట్ జర్నల్స్ లిమిటెడ్ అనే ఒక పబ్లిషర్స్ ఆధ్వర్యంలో నడుస్తుంది. అసోసియేట్ జర్నల్స్ లిమిటెడ్ కి ఢిల్లీ, లక్నో, ముంబై, భోపాల్, ఇండోర్ ఇట్లా ఇండియాలో ఉన్న చాలా సిటీస్ లో దాదాపు 5,000 కోట్ల వరకు ఆస్తులు ఉన్నాయి. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ అట్లాగే కొద్దిమంది కాంగ్రెస్ నేతలు కలిపి 2010 నవంబర్ లో యంగ్ ఇండియన్ అనే ఒక సంస్థని స్థాపించారు. దీంట్లో 76% వాటా సోనియా అండ్ రాహుల్ గాంధీది, మిగతా వాటా కొద్దిమంది కాంగ్రెస్ నేతలకు ఉంది. అయితే ఈ యంగ్ ఇండియన్ అనే సంస్థని కేవలం 5 లక్షల రూపాయల పెట్టుబడితో ఈ యంగ్ ఇండియన్ అనే సంస్థని స్థాపించారు. 2012కి వచ్చేసరికి ఈ యంగ్ ఇండియన్ అనే సంస్థ 5,000 కోట్ల రూపాయల ఆస్తులున్న AGL అనే సంస్థని పూర్తిగా కొనేసింది. సో ఇక్కడ ఎవరికైనా ఒక డౌట్ వస్తుంది, 5 లక్షల రూపాయల పెట్టుబడితో స్టార్ట్ చేసిన ఒక సంస్థ 5,000 కోట్ల రూపాయల ఆస్తి ఉన్న ఒక సంస్థని ఎట్లా కొనేయగలిగింది? అయితే దీనికి ఒక రీజన్ ఉంది. 2010 ఆ టైంలో ఈ కాంగ్రెస్ పార్టీ తన దగ్గర ఉన్న నిధుల్లో నుంచి ఒక 90 కోట్ల నిధుల్ని ఈ నేషనల్ హెరాల్డ్ పత్రికకి అంటే AGLకి అప్పుగా ఇచ్చింది, జీరో వడ్డీకి. రీజన్ ఏంటంటే ఇది ఒక స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న పత్రిక, స్వతంత్ర ఉద్యమంలో చాలా కీ రోల్ ప్లే చేసింది. ఇట్లాంటి పత్రిక తనని తాను బాగు చేసుకోవడం కోసం, మళ్ళీ పత్రికకు పూర్వవైభవం తేవడం కోసం ఈ 90 కోట్ల పత్రికకి ఇస్తున్నామని చెప్పింది. అయితే ఒక 2-3 ఏళ్ల తర్వాత కూడా అప్పు ఈ నేషనల్ హెరాల్డ్ పత్రిక నుంచి తిరిగి రాలేదు. దాంతో కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే, సో ఈ నేషనల్ హెరాల్డ్ పత్రిక అప్పుల్లో కూరుకుపోయింది, దీన్ని అమ్మేస్తున్నాం. ఆ అమ్మేసేటప్పుడు యంగ్ ఇండియా సంస్థ కొనేసుకుంది. ఇది విషయం. ఈ విషయం మీద తమిళనాడు బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి ఢిల్లీ మెట్రోపాలిటన్ కోర్టులో కేసు వేసిండు. అదేంటంటే సేమ్ ఇదే డౌట్, 5 లక్షల పెట్టుబడితో స్టార్ట్ చేసిన ఒక యంగ్ ఇండియన్ అనే కంపెనీ 2 ఏళ్లలో 5,000 కోట్ల ఆస్తులున్న నేషనల్ హెరాల్డ్ పత్రికకు చెందిన ఆస్తులన్నింటినీ ఎట్లా కొనుగోలు చేసింది? ఇది ఆయన ఫస్ట్ క్వశ్చన్. అండ్ రెండోది ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో $16 బిలియన్ అవినీతి జరిగింది. అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు 1300 కోట్ల అవినీతి జరిగింది. అంటే 5,000 కోట్ల ఆస్తుల్ని అప్పనంగా కొట్టేయడానికి మొత్తం వివిధ రకాలైన వేస్లో వెళ్ళి ఆ కంపెనీని గంపగుత్తగా సోనియా గాంధీ అండ్ రాహుల్ గాంధీ సొంతం చేసుకోవడానికి ట్రై చేసిర్రు అనేది సుబ్రహ్మణ్య స్వామి ఆరోపణ. అంతేకాదు, ఒక రాజకీయ పార్టీ తన నిధుల నుంచి ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు, అది పూర్తిగా పార్టీ అభివృద్ధి కోసము ప్రజా సంక్షేమం కోసం మాత్రమే ఖర్చు పెట్టాలి, అంతే తప్ప ఎవరికి తన దగ్గర ఉన్న నిధుల్ని అప్పులు ఇచ్చి బిజినెస్ చేయకూడదు. ఇది కూడా సుబ్రహ్మణ్య స్వామి లేవనెత్తిన పాయింట్లో ఒకటి. సో 2012లో అంటే యూపీఏ గవర్నమెంట్ అప్పటికి అధికారంలో ఉన్న టైంలో సుబ్రహ్మణ్య స్వామి ఢిల్లీ మెట్రోపాలిటన్ కోర్టులో కేసు వేస్తే ఇది 2014 జూన్లో విచారణకు వచ్చింది. అంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఈ కేసు ఎంక్వైరీ స్టార్ట్ అయింది. అట్లాగే 2014 ఆగస్టులో ఈ కేసులోకి ఈడీ ఎంటర్ అయింది. ఈ మొత్తం వ్యవహారంలో మనీ లాండరింగ్ జరిగిందేమో అనే కోణంలో విచారణ స్టార్ట్ చేసింది. సో మొత్తానికి 11 సంవత్సరాల తర్వాత ఈడీ దీని మీద ఒక కేసు ప్రిపేర్ చేసింది. దీంట్లో A1గా సోనియా గాంధీ, A2గా రాహుల్ గాంధీని చేరుస్తూ ఛార్జ్ షీట్ తయారు చేసింది. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం దీన్ని ఒక రాజకీయ కుట్ర కోణంగా అభివర్ణిస్తూ కేసును కొట్టేసింది. ఇట్లాంటి కేసుల్ని ఎన్నైనా ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నామని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్నారు కాంగ్రెస్ నేతలు. అయితే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈరోజు టీపీసీసీ ఆధ్వర్యంలో ఈడీ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. అంటే ఏంటంటే ఈడీ అనేది ఒక బీజేపీ జేబు సంస్థగా మారిపోయింది, అందుకే రాజకీయ ప్రత్యర్థులందరి మీద కేసులు పెట్టి వేధిస్తుంది అని చెప్పి ధర్నాకు దిగింది. ఇదే టీపీసీసీ ఇక్కడ తెలంగాణలో లిక్కర్ కేసులో ఒక మహిళని అరెస్ట్ చేసినప్పుడు మాత్రం ఆ విషయాన్ని జోరుగా ప్రచారం చేసి తన రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంది. ప్రత్యర్థుల మీద ఈడీ దాడులు చేసినప్పుడేమో అది కరెక్ట్, అదే కాంగ్రెస్ పార్టీ మీద ఈడీ దాడులు చేస్తే అది రాజకీయ కుట్ర కోణంలో భాగం. అందుకే మన పెద్దలు అంటారు, తన దాకా వస్తే గానీ తత్వం బోధపడదని.